గిద్దలూరు నియోజకవర్గంలోని అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు ఎమ్మెల్యే ముత్తుముల. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం నుండి మొంథా తుఫాను ప్రభావం ఉండబోతుందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో ఏపీ పబ్లిక్ అకౌంట్ కమిటీ సభ్యులు మరియు గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి గిద్దలూరు నియోజకవర్గంలోని రెవెన్యూ, ఎంపీడీఓలు, పోలీస్ శాఖ, ఇరిగేషన్ శాఖ, ఆర్అండ్బి మరియు విద్యుత్ శాఖల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇప్పటికే గిద్దలూరు నియోజకవర్గంలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి జరిగిన నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు.
కమిషనర్ గారు, మీరు చెప్పినటువంటి జాగ్రత్తలు మీరు ఇప్పటి వరకు చక్కగా మీరు నిర్వర్తించారు. రేపు మన సోమ, మంగళ, బుధ ఉన్నటువంటి ఏదైతే మనకు వాతావరణ శాఖ ఇచ్చినటువంటి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం రేపు రైన్స్ కింద మనకు పడ్డట్టయితే ఇప్పటికే సగిలేరు వాగు బాగానే పారుతూ ఉంది. రేపు ఈ సగిలేరు వాగు అర్ధరాత్రులు పూట వర్షాలు పడితే గతంలో మనకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటంటేనండి, అక్కడ ఉన్నటువంటి ఏదైతే మన ముళ్ళపాడు బ్రిడ్జ్ మీద నుంచి దాదాపు ఒక 2 మీటర్స్ హైట్లో పారటం మూలాన అది డే టైం వచ్చిందండి. అప్పుడు ఒక పాప కూడా కొట్టుకుని పోయి చనిపోయింది అప్పుడు. సో నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మన వాళ్ళని ఈ వర్షం పడేటువంటి తీరుని గమనించడంతో పాటు ఆ ప్రాంత ప్రజల్ని మనం వర్షం పడేటప్పుడు నిరంతరం హై అలర్ట్గా పెడితే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం చూసుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని నిరంతరం మనకి మండే నుంచి వర్షాలు ఇచ్చారు కాబట్టి అది కొంచెం దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను కమిషనర్ గారు. ఓకే, గుడ్ ఆఫ్టర్నూన్ ఎంపీడీఓ గారు, చెప్పండి. గారు, మీరు చేయవలసింది ఏంటంటే ఒకటి మీరు చెప్పినట్లు ఖమ్మంలో అర్బన్ కాలనీ లోతట్టు ప్రాంతాలను మనం చూసుకోవడంతో పాటు రావిపాడు దగ్గర ఉన్నటువంటిది ఏదైతే గుండ్లకమ్మ మనకు వస్తుందో అక్కడ కొంచెం జాగ్రత్తగా చూసుకుని, ఎర్రబాలెం దగ్గర మనకు గుండ్లకమ్మ అక్కడ కూడా వస్తుందండి. అక్కడ కూడా కొంచెం ప్రికాషనరీగా మీరు తీసుకోండి అక్కడ, ఎందుకంటే నిన్న కూడా బాగా ఉధృతంగానే అక్కడ పారింది అక్కడ మనకు వాగు అనేటువంటిది. ఇవి కొంచెం మనకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అంటే ఇప్పుడు వర్షాలు పడితే ఇది కొంచెం ఎక్కువగా వచ్చేటువంటి పరిస్థితి ఉందండి. దీన్ని కొంచెం జాగ్రత్తగా మీరు తీసుకోండి ఎండిఓ గారు. అట్లానే తహసీల్దార్ గారు అందరు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి తహసీల్దార్ గారు, చెప్పండి. చెప్పండి, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పండి కిరణ్ గారు.
ఎంపీడీఓ గారు చెప్పిన దాన్ని కొనసాగింపుగా సార్, సార్ ఎంపీడీఓ గారు చెప్పిన దాన్ని కొనసాగింపుగా సార్, మన దగ్గర ఇప్పుడు ఎర్రబాలెంలో దగ్గర వాటర్ ఫ్లో అవుతుంది సార్.
తర్వాత మనకి నిన్న జరిగిన ఊరు దాటిపోయేటప్పుడు చెరువు మీదకి వెళ్ళేటప్పుడు చట్టా దగ్గర కూడా వాటర్ వస్తుంది సార్. ఎక్కడైతే వాటర్ వస్తున్నాయో సార్, అక్కడ అందరినీ మన రెవెన్యూ వాడుకోవడానికి సిద్ధంగానే ఉన్నాం సార్. తమ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ముందుకెళ్తాం. Thank you sir, నమస్తే.
మీరు కిరణ్ గారు, మీరు చెప్పింది వాస్తవం. ఏంటంటే మీరు తర్వాత ఎంపీడీఓ గారు ఏంటంటే సచివాలయ వ్యవస్థని, మీ విఆర్ఓ వ్యవస్థని కూడా అలర్ట్ చేయండి. మీరు వీళ్ళు అలర్ట్ చేయడంతో పాటు ఏంటంటే మీ కంట్రోల్లో ఈ జేసీబీలను మన దగ్గర పెట్టుకుని డ్రైవర్స్ కూడా మన దగ్గర ఉంటే, ఉదాహరణ ఈ మాట ఎందుకంటున్నానంటే నిన్న గెలిచేపల్లి జరిగింది. అక్కడ వచ్చేటప్పటికి ప్రొక్లైనర్ ఉన్నట్టయితే కొంచెం దానికి వెళ్ళేది. జేసీబీలు అంటే టైర్ ఉన్నటువంటి ఈ బురద ఉన్న దానిలోకి వెళ్ళలేదు మనకి అక్కడికి. సో ఈ ప్రొక్లైనర్స్ మనకి అనేటువంటి మన దగ్గర ఉన్నట్లయితే ఎక్కడికైనా వెళ్ళగలిగితే, ఎక్కడైనా కానీ చెరువులు కానీ లేకపోతే కుంటలు ఏదన్నా కనుక మనకు బ్రీచ్ అయినటువంటి వెంటనే వాటిని మనం అరికట్టేదానికి ఒకటి. రెండవది, మనం ముందస్తుగానే ఏదన్నా కొంచెం మనము కొన్ని బ్యాగ్స్ని ఏదన్నా మనము కంకర కానీ లేకపోతే ఇసుకని కానీ నింపి పెట్టుకుంటే ఏదన్నా ఒక ట్రాక్టర్ మన దగ్గర రెడీ ఉంటే ఎక్కడికి కావాలంటే అక్కడ షిఫ్ట్ చేసుకునే దానికి వీలుంటుందేమో, అది కూడా ఒకసారి మీరు చేసుకోండి. మీరు అన్నట్టు ఆర్అండ్బి శాఖ వారిని కూడా ఎక్కడైనా చెట్లు పడిపోయినా ఇబ్బంది లేకుండా దాన్ని కూడా మనం చేసుకుంటే మీరు చెప్పినటువంటిది బాగుందండి. దాని ప్రకారం మిగతా అన్ని మండలాల తహసీల్దార్స్ కానివ్వండి, ఎంపీడీఓస్ కానివ్వండి, మన యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వీటిని ప్రొక్లైనర్లని వీటిని కూడా మనం ఎల్లుండి రేపటి నుంచి మన దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది అనేది మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను.
వాటర్ వస్తే ఈ మనకి ఇరిగేషన్ కెనాల్స్ పూడిపోవటం వల్ల పూర్తిగా వెళ్ళట్లేదు సార్. ఆ వాటర్ ఫ్లో అయిపోయి రోడ్ల మీదకి వస్తుంది. నిన్న మనకి ఆ వై జంక్షన్ దగ్గర కూడా అదే జరిగింది సార్. ఇరిగేషన్ కెనాల్ కనుక క్లియర్ గా ఉంటే ఆ వాటర్ అంతా వెళ్ళిపోద్ది సార్ ఫ్రీగా. అది ఓవర్ ఫ్లో అవటము ప్లస్ దానికి అబ్స్ట్రక్షన్స్ ఉండటం వల్ల ఆ వాటర్ అంతా రోడ్డు మీద నిలబడుతుంది సార్. వెళ్ళడానికి దారి లేకపోతుంది సార్. బట్
ఇప్పుడు ఇరిగేషన్ ఖమ్మం డి గారు లైన్లో ఉన్నారండి.
అవునా సార్, ఇరిగేషన్ డిఈ గారు సార్, ఖమ్మం.
నమస్తే అండి డి గారు.
Responding sir.
D గారు, ఇప్పుడు మన ఖమ్మం తహసీల్దార్ గారు చెప్పింది మీరు వినే ఉంటారు.
Sir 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 చెప్పండి సార్. విన్నాను సార్, విన్నాను సార్.
అదేంటంటే వాస్తవంగా కూడా ఏంటంటే ఖమ్మంలో ఈ యొక్క ఖమ్మం చెరువు నుంచి వచ్చేటువంటి కెనాల్స్ అన్ని కూడా మూసుకుపోయి కానీ కంప చెట్లు కానీ లేకపోతే ఎంత ఉండటం మూలాన ఈ యొక్క వాటర్ అనేది వెళ్ళలేక కొంత ఇబ్బందిగా ఉన్నటువంటి మాట వాస్తవం అండి. సరే, ఇమ్మీడియట్ గా ఈ వర్షాలలో తీయించడం మనకు కొంతమేరకు సాధ్యమైతే జేసీబీలు పెట్టి మీరు తీయించండి. టౌన్లో మనకి ఇబ్బంది లేకుండా, ఎందుకు
సార్, ఈ మధ్య చేపించాం సార్ కెనాల్.
వర్షానికి ఆ వాటర్ వెళ్ళలేక కొంత ఇబ్బంది అయిందని కూడా చెప్తా ఉన్నారు వాళ్ళు. అది కూడా ఒకసారి చూసుకోండి డి గారు.
సరే సార్, తప్పకుండా sir.
Okay sir.
Okay sir.
D గారు, మన ఎండిఓ గారు చెప్తున్నారు చూడండి, రావిపాడు అక్కడ ఉన్నటువంటిది అక్కడ కొంత ఇబ్బందిగా ఉందంటున్నారు.